హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా మమ్మీ అయితే చింత చిగురు రొయ్యల కర్రీ వండారు. అసలు నాకైతే చాలా ఫేవరెట్ ఇది, చాలా బాగుండింది. మేమైతే చాలా ఎంజాయ్ చేయబోతున్నాం ఈ కర్రీని.
చింత చిగురు దొరికినప్పుడు చింత చిగురులో రొయ్యలు కానీ మటన్ కానీ వేసుకుని వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను దీనిలో రొయ్యలు వేసి వండబోతున్నాను. ఇవి కూడా నాటు రొయ్యలండి. ఇవి వేసి చింత చిగురేసి ఎలా వండాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే చింత చిగురులోని ఈనెలన్నీ తీసేసి ఇలా మెత్తగా నలుపుకున్నట్లయితే చక్కగా పొడి పొడిగా అవుతుంది. దాన్ని మనం కర్రీలో వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. దీనిలో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. వీటిని చక్కగా వేయించుకుందాం. ఎర్రగా వేగాలి. దీనిలో కాస్తంత కరివేపాకు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగింది. ఇప్పుడు ఈ రొయ్యలను వేసేద్దాం. వీటిని చక్కగా క్లీన్ చేసాం కదా, వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు పసుపు వేసుకుందాం. పసుపు, కూరకు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకుందాం. మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం. రొయ్యలోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. 2 స్పూన్లు కారం అయితే సరిపోతుంది. గరం మసాలా ఒక 2 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపోయినన్ని నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళ వరకు పట్టాయి. దీనిని బాగా కలుపుకొని ఉడికించుకుందాం. ఈ కూర ఉడికేలోగా మనం చింత చిగురు సంగతి చూద్దాం. ఇప్పుడు ఈ చింత చిగురిని ఇలా ఈనెలన్నీ తీసేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఇప్పుడు ఈ చింత చిగురిని ఇలా అరచేతిలో వేసి నలపాలి.
చూసారా ఎలా అవుతుందో? ఇలా చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఇలా నలుచుకోవాలి. చూసారా ఎలా ఉందో? దీన్ని పక్కన పెట్టుకోవాలి. కూర దగ్గరకు వచ్చేసింది. ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఈ చింత చిగురు వేసేద్దాం. ఈ నలుచుకున్న చింత చిగురు ఉంది కదా, ఇదంతా కూడా వేసేద్దాం. దీన్ని బాగా కలుపుకొని సిమ్లో ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. 2 నిమిషాలు మగ్గనిద్దాం. కూర చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆపేద్దాం. కాస్తంత కొత్తిమీర చల్లేసుకోవాలి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.